కేసులో కూడా వాళ్ళు నెట్ఫ్లిక్స్ వాళ్ళు కోర్టులో కేసేసి, అంటే డేటా ఒక బొమ్మ ఒక క్లిక్ అన్నది కూడా ఈరోజు చాలా చర్చనీయమైపోతూ ఉంది. అందువల్ల ఆ కోణంలో ఏం చేశారు అన్నది మటుకు లోకేష్ బాబు గారు తదుపరి విడతలోనైనా క్లారిటీ ఇవ్వడం చాలా మంచిది. అది పౌరుల భద్రత కోసము, ప్రభుత్వం మీద విశ్వాసం కోసం కూడా చాలా అవసరం.
సార్ సార్ విశాఖ స్టీల్ ప్లాంట్ని సందర్శిస్తున్న కేంద్ర మంత్రులు ఉత్పత్తి పనితీరుపై కుమారస్వామి, శ్రీనివాస్ వర్మ సమీక్ష, అధికారులతోటి కార్మికులతోటి భేటీ. ఎట్టి పరిస్థితుల్లోని కూడా దీన్ని గతంలో లాగే మళ్ళీ ముందుకు తీసుకువెళ్తాము, సక్సెస్ఫుల్గా దీన్ని నడిపించే ప్రణాళికలు చేస్తున్నారు అని. వాళ్ళ కష్టాలు తీరినట్టేనా?
ఇదే సమస్య. స్వాగతిస్తాం, కుమారస్వామి గారికి స్వాగతం, శ్రీనివాస వర్మ గారికి కూడా స్వాగతం, అది చెప్తున్న వర్మ గారికి కూడా. కానీ ఇక్కడ సమస్య అంతా ఏమంటే వాళ్ళ ప్రధానమైన కోరిక తీర్చడం లేదు. అదేంటి, ఇప్పుడు ఉదాహరణకు ముప్పై ఐదు వేల కోట్ల అప్పు ఉంది, మేము పదకొండు వేల కోట్లు ఇస్తున్నాము అన్నారు. అంటే అప్పు కూడా మేము తీర్చట్లేదు. శ్రీనివాస వర్మ నిన్న మీడియాతో మాట్లాడారు. ఆయన ఏమన్నారు, మూడు నెలల జీతాలు చెల్లించే విషయం మీద మేము మాట్లాడుతున్నాం అన్నారు. అంటే మూడు నెలల జీతాలు ఇంకా క్లియర్ కాబోవట్లేదు, అది నెంబర్ వన్. నెంబర్ టూ అంటే పదకొండు వేల కోట్లే అప్పు ఇంకా చాలా ఉంది, దీన్ని మేము కార్మికులకు అప్పగిస్తున్నాం, కార్మికులు దీన్ని లాభాల బాట పట్టించితే అప్పుడు ఆలోచిస్తాము సెయిల్లో కలిపే విషయం అని. కార్మికుల చేతుల్లో ఏమి అధికారం ఉందని కార్మికులు బాట పట్టిస్తారు? కార్మికులకు ఆ పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? ఇంకా మూడోది, సెయిల్లో విలీనం ప్రసక్తి లేదు, సెయిల్లో ఒప్పుకోవడం లేదు అని కూడా చెప్పేశారు. అంటే మూడు ముఖ్యమైన. నాలుగోది మనం పదే పదే చెప్పుకునేదే క్యాప్టివ్ మైన్స్, సొంత గనులు కేటాయించడం అనేది అది అసలు అది ఎజెండాలోనే లేదు. చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాటి మీద ఏమీ పట్టుపట్టడం లేదు. కాబట్టి ఇది చాలా పాక్షికమైన, చాలా అరకొర ఔషధం మాత్రమే ఇది. అంటే ఇది ఒక విధంగా ఊపిరిపోకుండా కాపాడే ఒక అలా చేయటానికి తప్ప దీని మీద రెండో కోణం కూడా ఉంది. ఏదో ఒక విధంగా దీన్ని మళ్ళీ లైన్లోకి తీసుకొని వచ్చి ఆ తర్వాత ప్రైవేటైజేషన్ ఇట్లాంటి ప్ర ఎందుకంటే రూల్ అవుట్ చేయటం లేదు. లాభ నష్టాల్లోకి నెట్టేదేమో మీరా, లాభాల్లోకి తెచ్చే బాధ్యత ఏమో కార్మికులకు అప్పగిస్తారు. నేను ఊరికనే మాట్లాడను, తప్పకుండా బాధ్యతగానే నేను మాట్లాడుతున్నాను. స్టీల్ ప్లాంట్ కార్మికులతో చర్చించి కేంద్ర పెద్దలను ఒప్పించి సరే కార్మికులు సమిష్టిగా పనిచేసి స్టీల్ ప్లాంట్ను లాభాల్లోకి తీసుకురావాలన్నారు. నిర్ణయ అధికారం ఎవరిదండి? పైన జన మీరు నిర్ణయం చేస్తే వాళ్ళు అమలు చేస్తారు. కాబట్టి మూడు నెలలుగా ఉన్న వేతన బకాయిలను చెల్లించే అంశంపై తాను ఆలో తాము ఆలోచన చేస్తున్నామన్నారు. ఇది ఇలా ఉంటే వాస్తవం ఎలా ఉంది? నేను second side of the story చెప్తాను. ముప్పై ఐదు వేలు బకాయిలండి, అవన్నీ నష్టాల్లోకి రావడానికి కూడా మీరే కారణం అని కార్మికులు అంటున్నారు, అందరికీ తెలుసు. ముప్పై ఐదు వేలు మీరు వాటి మీద మారటోరియం ప్రకటించలేరండి. కొద్ది నెలలు, ఒక మూడేళ్ళు మేము సమయం ఇస్తున్నాము, ఈ లోపల మీరు కోలుకోండి అని. ఇప్పుడు అర్జెంటుగా అప్పు తీర్చడం, అందులో మూడో వంతు మటుకు మీరు పదివేల కోట్లు ఇచ్చి కార్మికులు ఒకటే ప్రశ్నిస్తున్నారు, దేశంలో ఉన్న కార్పొరేట్లకు పద్నాలుగు లక్షల కోట్ల బకాయిలు మాఫీ చేసింది మోదీ ప్రభుత్వం. పద్నాలుగు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు మాఫీ చేసిన ఈ ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో ఉన్న ప్రజలతో చాలా ముడిపడిన ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన, అది కూడా మీరే తెచ్చిపెట్టిన, మీరే రుద్దిన కా అప్పులను ఒక మారటోరియం ప్రకటించలేరా? మూడేళ్ళు వ్యవధి ఇవ్వలేరా? అసలు మాఫీ చేయలేరా? మీరు గనులు ఇవ్వరు, శైలిలో కలపరు, మారటోరియం ప్రకటించరు, ఇంకా పునరావాసము ఆ పదివేల ఎకరాలు ఇచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడము, వాళ్ళకి కూడా ఇంకా మిగిలిన సమస్యలు అవి సరే సరే. అందుకనే ఇది ఏమనాలంటే కాయకల్ప చికిత్స, కాయకల్ప చికిత్స తప్ప ఇదేమీ వాళ్ళను కోలుకుని కంపెనీని మళ్ళీ పట్టాలెక్కించి అది ఆ దిశలో ఆశ కనిపించట్లేదు. కుమారస్వామి కూడా ముందే చెప్పేశాడు, శైలిలో విలీనం లేదు, సొంత గనుల కేటాయింపు లేదు, బకాయిలు రద్దు లేదు. ఇవి మూడు లేకపోయిన తర్వాత కాకపోతే ఒకటి చేస్తున్నారు, ఇంకోటి కూడా ఈ బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ దాన్ని మేము తెస్తామన్నప్పుడు అన్నప్పుడు దాంట్లో కూడా ఒక లిటిగేషన్ ఉంది.
దాన్ని రన్నింగ్లో తీసుకొస్తాం.
ఈ బ్లాస్ట్ ఫర్నేస్ కోసం ముందే ముడి సరుకు కొంటారంట.
<laughs>
అంటే ఈ ముడి సరుకు ఎవరి దగ్గర నుంచి కొంటారు అంటే ఎవరి ప్రయోజనాల కోసం ఈ ప్రహసనం జరుగుతుంది అనేది మటుకు కార్మికుల దగ్గర పెద్ద ప్రశ్న. ప్రస్తుతానికి అది మూతపడలేదు లేదా ప్రైవేట్ కాలేదు అనేది ఉన్నప్పటికీ కూడా చాలా అపనమ్మకం ఉంది. మరి కుమారస్వామి ఒక స్పష్టీకరణ ఇవ్వకపోతే మటుకు పద్నాలుగు వందల నలభై రోజులు దాటిన వాళ్ళ ఆందోళన నిరా దీక్షలు అవి కొనసాగుతూనే ఉంటాయి. We expect more, ఇంకా విశాలంగా ఆలోచించి ఇంకా చాలా చేస్తే తప్ప విశాఖ ఉక్కు మీద నిజంగా విశ్వాసం నిలబడదు. అది కేంద్రం చేయాల్సిన పని. మరి ఇటు నుంచి చంద్రబాబు, అటు నుంచి పవన్ కళ్యాణ్ ఒత్తిడి తెస్తే ఎందుకు మోదీ గారు చేయరు? తప్పకుండా చేస్తారు, అది చాలట్లేదు.
అవును
యా.
సరే, ఏంటి పవన్ కళ్యాణ్ గారిపై పెద్దిరెడ్డి ఫైరు, తప్పు చేస్తే.